అసలు దేవునికి భార్య ఏంటి? సహాయం కోసం పురుషునికి భార్యనిచ్చాడు. దేవునికి ఏ సహాయం కావాలని భార్యను కలిగి ఉన్నాడంటావు? దేవునికి ఏ కోరికలున్నాయని భార్యను కలిగి ఉన్నాడంటావు? ఆలోచించు. నువ్వు మోసపోతున్నావని తెలుసుకో. సాతాను ప్రారంభించిన అనేక దుష్టశాఖల్లో ఈ World Mission Society Church of God కూడా ఒకటని తెలుసుకో. వీరు సామాజిక సేవ అనే ముసుగులో ప్రపంచమంతా వ్యాపించి దేవుని ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. దేవునికి భార్య ఉందని నమ్మిస్తూ పరిశుద్ధుడైన క్రీస్తుని అన్యజనులు నమ్మే దేవుళ్ళతో సమానంగా చేస్తున్నారు. విశ్రాంతి దినాన్ని పాటించాలంటూ ధర్మశాస్త్రం నుండి విడుదలైన వారిని తిరిగి ధర్మశాస్త్రానికి లోబడేలా చేస్తున్నారు. ఇదంతా మోసం. నువ్వు చేసేది పాపం. నువ్వు బోధించేది అసత్యం. ఆలోచించుకో.
అంటే సార్, కోటి యాభై లక్షల మంది దీన్ని నమ్ముతుంటే అబద్ధమని ఎలా అంటున్నారు?
మూడు వందల కోట్ల మంది క్రైస్తవులు దేవునికి భార్య లేదని నమ్ముతున్నారు. దాన్నెందుకు అబద్ధమంటున్నావు? ఎంతమంది నమ్ముతున్నారు, ఎంత త్వరగా వ్యాపిస్తుంది, ఇవన్నీ పరిగణలోనికి తీసుకోకూడదు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా బైబిల్ ఏం చెప్తుందో అదే సత్యం. ఇప్పటికైనా బైబిల్ చదువు. ఎవరేం చెప్పినా నమ్మేయకుండా వాక్యంతో సరిపోల్చుకో. నీ ఆత్మను కాపాడుకో.